హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఎరా, పరీక్షల పేపర్ చాలా తేలిగ్గా ఉంది, ప్రశ్నలన్నీ రాసేసాను అన్నావు, మరి తప్పావే? అవును, పేపర్ చాలా తేలిగ్గా ఉందన్నాను, బరువే లేదు. మరి ప్రశ్నలన్నీ రాశాను అన్నాను కానీ సమాధానాలు రాశానని చెప్పలేదే. సార్ ఒక ప్రియుడు, హాయ్ రోజీ, నీ గుండెలో నాకు కొంచెం చోటిస్తావా? ఆ ప్రస్తుతానికి ఆ సురేష్ గారు ఉన్నాడు, వాడు ఖాళీ చేసేవగానే నీకు ఇచ్చేస్తాడు ఇవాళ. అవంతా ఆ చంటోడిని ఎందుకే అలా బాగుతున్నావు? ఆ ఏం లేదు, బాగా చదువుకోరా, నీకు మంచి భార్య వస్తుందని చెప్పానండి. మరి నాన్న బాగా చదువుకున్నాడు, మంచి భార్య రాలేదే అంటున్నాడండి వీడు. ఒరేయ్, చిన్నప్పుడు నేను చిత్తు కాగితాలు ఏరుకుని ఏరుకుని ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించాను తెలుసా? మంచి పని చేసావు నాన్న, లేకపోతే ఇప్పుడు నువ్వు నేను కలిసి చిత్తు కాగితాలు ఏరుకోవాల్సి వచ్చేది అని ప్రేయసి అంటుంది. డార్లింగ్, త్వరగా మనం పెళ్లి చేసుకోవాలి డార్లింగ్. ఇదిగా జీవితాంతం ప్రేమించమన్నావు, ప్రేమిస్తున్నా. ఇప్పుడేంటి సడన్ గా ప్లేట్ మార్చి పెళ్లి అంటున్నావు? నా వల్ల కాదు. Sanjeev baki Subscribe చేసుకోండి.